నమస్తే. వర్షాకాలం వచ్చిందని చెప్పచ్చు, లేదా తుఫాన్ల వల్ల వర్షాలు మళ్ళీ మొదలైపోయాయి. ఆంధ్రప్రదేశ్లో గత సంవత్సరం బుడమేరు పొంగి విజయవాడకు కలిగిన నష్టాన్ని మనం కళ్ళారా చూసాం. ఎంతమంది ప్రాణాలు కోల్పోయారు, ఎంతవరకు ఆస్తి నష్టం జరిగింది, ఏ స్థాయిలో విజయవాడ పరిసర ప్రాంత ప్రజలు నష్టపోయారనేది కళ్ళకు కట్టినట్టు తెలిసింది. అందరూ కూడా చూశారు. ఆ రోజు రాబోయే కాలంలో ఇలాగా జరగకుండా ఉండే విధంగా చర్యలు తీసుకోవాలనేటటువంటి నిర్ణయాలు ప్రస్తుత తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం, డ్రోన్ల ద్వారా ఆహారాన్ని సప్లై చేసినటువంటి ప్రభుత్వం ఆగ్రహావేశాలతో ఏదో చేసేస్తాం, ఇంకా జీవితంలో మళ్ళీ మీకు ఇలాంటి కష్టాన్ని రాకుండా చేస్తామని చెప్పినటువంటి ప్రభుత్వం ఏడాది గడిచినా అప్పటికి ఇప్పటికీ ఏ చర్య అయినా తీసుకుందా అంటే ఏ చర్య తీసుకోలేదు. బుడమేరు పరివాహక ప్రాంతంలో ఒకవేళ ఇప్పుడు వచ్చి మళ్ళీ వర్షాలు వచ్చి ఏదైనా విపత్తు సంభవిస్తే అక్కడ నివసిస్తున్న ప్రజలకు కానీ అప్పుడు మళ్ళీ ఇలాంటి సమస్యలు రాకుండా ఉండే విధంగా తీసుకోబోయే చర్యలు కానీ ఏమైనా తీసుకున్నారా? ఏం తీసుకోలేదు. ఆనాడు రకరకాల ఆలోచనలతో ఏదో చేసేస్తాం, ఆపరేషన్ బుడమేరు, ఇక మళ్ళీ ఇంకొక కష్టం రాకుండా చూసుకుంటామని చెప్పిన ప్రస్తుత ప్రభుత్వము ఏడాది గడిచిన ఎలాంటి చర్యలు, ఎలాంటి అభివృద్ధి ఆ ఏరియాలో నోచుకోలేదు. పోగా ఇప్పుడు ఒకవేళ ఏదైనా విపత్తు సంభవిస్తే ప్రజలకు మళ్ళా అదే రకం ఆ రోజు పడిన కష్టాన్ని ఈరోజు పడే పరిస్థితి వచ్చింది. కాగితాల దాటని అంటే ఇది చేద్దాం అది చేద్దాం అని ప్రపోజల్స్ డిస్కస్ చేసుకున్నారే కానీ ఎక్కడ కూడా ఆచరణలోకి ముందుకు రాలేదు అనేది ఈరోజు కనపడుతున్నటువంటి ఒక నిత్య సత్యం. సో ఓవరాల్గా ఏంటంటే కష్టం వచ్చినప్పుడు చూసి ఓదార్చడానికి నాలుగు మాటలు చెప్పడం తప్ప బుడమేరు పరివాహక ప్రాంతంలో నివసించే వారికి రక్షణగా తీసుకున్న చర్యలు అయితే ఏమీ లేవు అనేది ఈ రోజుకి ఏడాది గడిచిన మనకు కళ్ళకు కనపడుతుంది. ఓవరాల్గా చెప్పేది ఏంటంటే ఆ రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఒక రిటైనింగ్ వాల్ కట్టి కొంతవరకు విపత్తుని కాపాడగలిగారే కానీ తర్వాత అలాంటి రిటైనింగ్ వాల్ కానీ లేదా మరో రకమైనటువంటి ఒక ఈ వరదల నుంచి కాపాడే ప్రయత్నంలో ఈ రోజు వరకు కూడా ఎలాంటి అభివృద్ధికి నోచుకోలేదని అక్కడి ప్రజలు చాలా బాధపడుతున్నారు. ఏదైనా జరిగితే మళ్ళీ సేమ్ గతం లాంటి అనుభవాన్ని మళ్ళీ చవిచూడవలసి వస్తుందనేటటువంటి బాధలో ఉన్నారు. సో ఈ ప్రభుత్వం ఏం చేస్తుంది ఏం చేయదనేది ఈ విజనరీ ప్రభుత్వం యొక్క ఆలోచనలు ఏంటి? విజనరీ ప్రభుత్వం కేవలం మాటలు చెప్పి పూటలు గడుపుకోవడం తప్ప చేసేది ఏమీ ఉండదు అనేది బాగా స్పష్టంగా అర్థమైపోతుంది. ప్రజలకు కూడా గత జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి ప్రస్తుత తెలుగుదేశం ప్రభుత్వానికి వ్యత్యాసాన్ని బాగా స్పష్టంగా గమనిస్తున్నారనేది మాత్రం ప్రస్తుత టీడీపీ ప్రభుత్వం గుర్తిస్తే మంచిదనేది నా యొక్క ఆలోచన.